సత్సంగ మహిమ చెప్పలేనిది. ఒకసారి వశిష్ఠుల వారిని ఒకరోజు సత్సంగం చేసిన ఫలం నాకు ఇస్తారా అని విశ్వామిత్ర మహర్షి అడిగారట. ఆహా, నేను ఇవ్వలేను. ఇదేమిటి బ్రహ్మర్షి, మీ ప్రాణాలనే తీసి ఇస్తారు మీరు, ఇటువంటిది సత్సంగ ఫలాన్ని మాత్రం ఇవ్వనంటున్నారే, ఎందుకంత పిసినారితనం మీకు అంటే, అమ్మో సత్సంగ ఫలాన్ని మాత్రం ఎవరికి వాళ్లే సంపాదించుకోవాలి, అది ఎవరికి ఇచ్చేది కాదు. అవునా, దీని మహిమ ఏమిటి అని అంటే, అయితే ఇది తెలియాలి అంటే నువ్వు వెళ్ళి ఆదిశేషుణ్ణి అడుగు అని చెప్పారు వశిష్ఠులు వారు. వెళ్ళాడు విశ్వామిత్రుడు ఆదిశేషుడి దగ్గరికి. నేను వశిష్ఠుల వారిని అడిగాను సత్సంగ మహిమ ఏమిటి అని. అడిగితే నేను చెప్పను, అనుభవిస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కోమన్నారు. ఎవరికి ఆ అనుభవం ఉంది అని అడిగితే, ఇదిగో నీ పేరు చెప్పారు, అందుకే నీ దగ్గరికి వచ్చాను, సత్సంగ మహిమ ఏమిటో నాకు చెప్పు అన్నారు. అంటే అప్పుడు ఆదిశేషుడు చెప్పాడు, ఇదిగో ఈ భూమినంతా మోస్తున్నానే నేను, మన పురాణాలు శాస్త్రాలు వేదాలు అట్లా చెప్తాయి, ఆదిశేషుడు భూమినంతా మోస్తున్నాడు అని. భూమిని మోయటం అంటే ఏమిటి? అది వేరే, అది సైన్స్. అది ఆదిశేషుడు ఎక్కడ కింద ఉన్నాడా, అమెరికా కిందకు పోతే ఆదిశేషుడు దొరుకుతాడా, ఇవన్నీ ప్రశ్నలు కాదు. కనిపించకుండా ఉన్నాడు ఆయన, శక్తి, ఆ శక్తి పట్టుకుని ఉంది. ఆ శక్తితో విశ్వామిత్రుడు మాట్లాడాడు. మనకి చేత కాదు, ఆయనకు అది చేతనైంది. వెళ్ళి అడిగాడు, నిన్ను అడగమన్నారు సత్సంగ మహిమ ఎటువంటిది అని. అంటే ఆదిశేషుడు చెప్పాడు, ఎప్పుడో ఏదో జన్మలో నేను చేసుకున్న సత్సంగంలో ఒక క్షణ మహిమతో నేను ఈ భూమిని మోయగలుగుతున్నాను అని చెప్పాడు ఆదిశేషుడు. ఏదో జన్మలో నేను చేసిన ఒక క్షణం సత్సంగం, దాని ఫలమే నాకు ఇంత శక్తి వచ్చింది ఆదిశేషుడు. చూడండి, నేను సత్సంగం చేసుకున్నాను కాబట్టే విష్ణుమూర్తికి వాహనమయ్యాను, గరుత్మంతుడు. నేను సత్సంగం చేశాను కాబట్టే విష్ణుమూర్తి చేతిలో సుదర్శనమయ్యాను. ఎవరు? సుదర్శనుడు, కార్తవీర్య స్వామి. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా సత్సంగ మహిమ, సత్సంగ మహిమ సులభమైంది, అవసరమైంది. ఎన్నో ఎన్నో మనం ఈ నకారాత్మకంగా బ్యాడ్ వైబ్రేషన్స్ అనుకోండి, చెడు కలుగుతున్నాయి, వింటున్నాము, చూస్తున్నాము అని చాలా మథన పడిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం. ఇవన్నీ పరిహారం అయ్యేందుకు ఒకే ఒక మందు, ఒకే ఒక ఔషధం అంటే ప్రతిరోజు మనం చేసుకునే సత్సంగం. అటువంటి శక్తి ఉంది దానికి. అందుకనే ఆశ్రమాల్లో, ఇళ్లల్లో, దేవాలయాల్లో సత్సంగాలు జరుగుతూ ఉండాలి, జరిపిస్తూ ఉండాలి. మనకి శక్తి ఉంది, ఎవరినో పిలిపించండి, ఒక హరికథ పెట్టండి, ఈరోజు హరికథ మేము స్పాన్సర్ చేస్తామనండి, వస్తారు చక్కగా. దాంతోనే కదా అండి ఈరోజు సంప్రదాయం అంతా నిలిచింది. ఒక మంచి సంగీత కచేరీ పెట్టండి, ఎవరో బాగా పాడతారు, బాగా విన్నారు, మీరు ఆనందించారు, వాళ్ళని పిలిపించి ఒక దేవస్థానంలో పాడించండి. సత్సంగాలు మనం స్పాన్సర్ చేయాలి. ఎంతోమంది ఆనందిస్తారు. ఎవరికి ఏ అనుభవం కలుగుతుందో మనకు తెలియదు కదా. అందువల్ల నిరంతర సత్సంగం. ఆ సత్సంగం కోసం మనం అంతా చేరాం. సత్సంగం, సంగ సర్వాత్మనా త్యాజ్య. సంగం అనేది పనికిరాదు. ఎందుకు? సంగాత్ సంజాయతే కామః, కామాత్ క్రోధోభిజాయతే. మీరంతా విన్నారు, చదువుతూ ఉంటారు. సంగాత్ సంజాయతే కామః, సంగంతో కామం వస్తుంది. కామాత్ క్రోధోభిజాయతే, కామం క్రోధంగా మారుతుంది. క్రోధాత్ భవతి సమ్మోహ, ఏమీ కనిపించని తెలియని స్థితి వస్తుంది.
సమ్మోహ
సమ్మోహాత్ స్మృతి విభ్రమ, సమ్మోహంతో స్మృతి విభ్రమం మర్చిపోతాం, మనల్ని మనమే మర్చిపోతాం. స్మృతి భ్రంశాత్ బుద్ధినాశ, స్మృతి భ్రంశం అయితే బుద్ధి నశించిపోతుంది. బుద్ధినాశాత్ ప్రణశ్యతి. పై మెట్టులో జారాడు, దొర్లుకుంటూ వచ్చేసాడు కిందకి. అదే సత్సంగం చేస్తే దొర్లిన మెట్లన్నీ కూడా మళ్ళీ రివర్స్లో ఎక్కగలుగుతాను. అది సత్సంగం యొక్క మహిమ. అక్కడే చెప్పాడు భగవంతుడు, ఇట్లా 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 మళ్ళీ సంగం దాకా తీసుకెళ్ళాలి. బుద్ధినాశాత్ ప్రణశ్యతి, నాశ నుంచి బుద్ధినాశం, బుద్ధినాశం సమ్మోహం, సమ్మోహం అక్కడ వెనక్కి సమ్మోహాత్ బుద్ధినాశ, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. సమ్మోహం ముందు క్రోధాత్ భవతి క్రోధం, క్రోధం వెనక కామం, కామం వెనక సంగం.
క్రోధం కామ.
ఆ సంగం అక్కడ ఆగిపోతాం మనం. సంగాత్, సంగాత్ సంజాయతే కామ. సంఘంతో సరే కామం పుడుతోంది, మరి సంఘం లేకుండా ఎట్లా ఉండేది? సంఘము సంఘము, సంఘంలోనే బతికేవాళ్ళం మనం. సంఘజీవి అని పేరు మనిషికి కదా. మరి సంఘజీవి సంఘం చేయకుండా ఎలా ఉంటాడు? ఏదో ఒక సంఘం కావాలి కదా అని అంటే దానికి సమాధానం చెప్తారు యోగ వాసిష్టంలో. సంఘం చేస్తావు సరే, సంఘం విడిచిపెట్టలేవు సరే, మంచి సంఘం చెయ్యి, దాన్నే సత్సంగం అంటారు. సత్ అంటే ఎవరు? సద్గురువే. నువ్వు ఎక్కడ ఉన్నా కూడా నా గురువు నాతో ఉన్నారు అనే భావనలో ఉండు, అదే సత్సంగం అంతే. ఎక్కడ ఉండు, ఎలాగైనా ఉండు, ఆయన ఉన్నారు, ఆయన నాతో ఉన్నారు, నేను ఆయనతో ఉన్నాను అంతే. ఈ భావన చేసుకో మనస్సులో సత్సంగం. ప్రతి క్షణము చేయొచ్చు సత్సంగం, ప్రతిరోజు కాదు, ప్రతి పూట కాదు, ప్రతి క్షణము చేయవచ్చు సత్సంగం. మనస్సు ఉండాలి. మర్చిపోయినప్పుడల్లా గుర్తు చేసుకోవటమే సత్సంగం అంతే. ఈ క్షణం మర్చిపోయావు, సత్సంగం నుంచి దూరం అయ్యావు, మళ్ళీ స్మరణ చేశావు, సత్సంగం చేశావు అంతే. స్మరణ.
నిరంతర స్మరణ, ఇదే కదా పూజ్య స్వామీజీ వారు చెప్పేది. నిరంతర స్మరణ, నిరంతర స్మరణ. అందుకోసం మంత్రం చేయాలి. అందరూ మంత్రం చేయలేరు, మనస్సు నిలవదు. పోనీ ఇలా స్తోత్రాలు చదవండి, భజనలు చేయండి. దానివల్ల నువ్వేదో భగవంతుడికి చేస్తున్నాను అనుకోకూడదు. నేను ఇంత భజన చేశాను భగవంతుడికి అని నువ్వు చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే కదా. నీకు మళ్ళీ ఆ భజన చేసే శక్తి ఇచ్చింది ఆయనే కదా. భోజనానికి శక్తి ఇచ్చాడని చెప్పుకున్నామే, భజనకు కూడా ఆయనే శక్తి ఇచ్చాడు, అవునా కదా? మరి అటువంటి ఆ భగవంతుడికి నేనేదో చేశాను అనుకుంటే ఎట్లా? అనుకోకూడదు. ఆ శక్తి నాకు ఇచ్చాడు అనుకోవాలి. ఇంకా పాడితే బాగుండేదే అని అనుకున్నట్టు ఎవరు పాడేవాళ్ళు, సంగీత విద్వాంసులు కానీ లేదా నామ సంకీర్తన చేసేవాళ్ళు కానీ, ఎన్ని సందర్భాల్లో స్వామీజీ వారు అన్నారు, నాకు విడిచిపెట్టాలని లేదు, కానీ మీరందరూ వెళ్ళాలి కదా, అందుకనే విడిచిపెడుతున్నాను. ఎన్నో సందర్భాల్లో చెప్పారు కదా, మీకు బస్సు మిస్ అవుతుంది, ఆటో దొరకదు, నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది, మళ్ళీ మీరంతా భోంచేయాలి, అందుకనే విడిచిపెడుతున్నాను అని చెప్పారు లేదా? అంటే నిరంతర స్మరణలో తాము ఉంటూ మనల్ని కూడా ఆ నిరంతర స్మరణలోకి ప్రేరేపిస్తున్నారు. అది చాలా ముఖ్యమైనది. అటువంటి ఆ స్మరణ మనమంతరము ఈరోజు చేస్తున్నాం, సత్సంగం చేస్తున్నాం. నిరంతర సత్సంగాన్ని అభ్యాసం చేసుకోండి. ప్రతిరోజు మీ మీ ఆశ్రమాల్లో ఇక్కడ వస్తూ ఉండండి. ఇప్పుడు దగ్గరే, దూరమేం కాదు. ప్రొద్దున అప్పాజీ చెప్పినట్టుగా ప్రతి వారం రండి. దేవాలయాలు ఉన్నాయి, చక్కగా దర్శనం చేసుకోండి. స్వామికి పూర్ణఫలం కట్టండి. ఆంజనేయ స్వామి కోరికలు ఉన్నాయి అనుకోవద్దు, కోరికలు తీరాయనుకోవద్దు, కోరికలు లేవు అనుకోవద్దు. కోరికల కోసం కాదు, కట్టేటప్పుడు నా గురువు ఆరోగ్యంగా ఉండాలి అనుకోండి, కట్టండి ఆనందంగా, సంతోషంగా. అన్ని చోట్ల మనం యుద్ధాలు వింటున్నాం, ఎక్కడ చూసినా యుద్ధం, యుద్ధం, యుద్ధం కదా. ఆ యుద్ధాలన్నీ కూడా శాంతించాలి అని కట్టండి, తప్పేముంది. లోకశాంతి కోసం అని కట్టండి, విశ్వ కళ్యాణం కోసం అని కట్టండి కదా. మన పద్ధతి అదే కదా. సర్వే చ సుఖినః సంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ప్రార్థనకి శక్తి ఉంది కదా, బలం ఉంది కదా దానికి. మరి ఆ ప్రార్థన చేస్తూ కట్టండి అంతే. భగవంతుడు ఆ త్యాగాన్ని అనుగ్రహిస్తాడు. అయ్యో వీళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారే విశ్వశాంతి కోసం, మనం అనుకోకూడదు నేను ఇక్కడ పూర్ణఫలం కడితే అక్కడ పుతినికి తెలుస్తుందా అనుకోకూడదు, చాలా తప్పు. నేను ఇక్కడ పూర్ణఫలం కడితే ఉక్రెయిన్ వాడికి తెలుస్తుందా అని అనుకోకూడదు, పొరపాటు. నమ్మకంగా కట్టాలి, నమ్మకంగా కట్టాలి. ఏమండి, ఇది రామాయణంలో ఉడత భక్తి, ఉడతకి ఉడత భక్తి ఏం చేసింది?
ఇసుకలో దూరి ఆ ఇసుకని మోసుకుని రాముడు సేతువు కట్టిస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి ఆ విదిలించటం, ఆ ఇసుక పడుతోంది. చూసి నవ్వాడు రాముడు, ఏం చేస్తున్నావు నువ్వు ఇంత హడావిడిగా బిజీ బిజీగా ఉన్నావు? రమ్మని పిలిచాడు. పిలిస్తే స్వామి నేను బిజీగా ఉన్నాను రాలేనంది. ఏమిటంత బిజీ అన్నాడు. నేను రామకార్యం చేస్తూ, రాముడు ఎవరో తెలియదు దానికి, నేను రామకార్యంలో బిజీగా ఉన్నాను. సరే నేనే రాముడి ఒకసారి రా అన్నాడు. ఓహో నువ్వే రాముడా అని దగ్గరికి వచ్చింది. వస్తే ఏం చేస్తున్నావు అంటే ఏం లేదు ఇలా రామకార్యం చేస్తున్నాను. ఎంత నమ్మకం దానికి చూసారా. అది అనుకుందా ఏమవుతుంది అని. పెద్ద పెద్ద బండలు తీసుకువెళ్ళి వేస్తున్నారు, పెద్ద పెద్ద వృక్షాలు తీసుకొచ్చి వేస్తున్నారు. వాళ్లతో అయ్యే పని నాతో అవుతుందా అనుకోలేదే ఉడత. అంతే. అలాగే మనం కూడా మనం చేసే ప్రార్థనలో మనం అర్ఘ్యం విడిచిపెడుతూ భగవంతుడా ప్రపంచాన్నంతా శాంతిగా చూడు, నీ ప్రార్థన నువ్వంతే. 3 అర్ఘ్యాల తర్వాత 4వ అర్ఘ్యం లోకం కోసం. ఎందుకు 4వది? లోకం కోసం, విశ్వశాంతి కోసం. అది మన ధర్మం. మనం ఇదే భూమిలో పుడుతూ, ఇదే భూమిలో జీవిస్తూ, ఇదే భూమిలో ఉంటూ ఇక్కడ ఈ భూమి శాంతి కోసం ప్రార్థన చేయకపోతే ఏం మనుష్యులం కదా. నాకెందుకు, రేపు మనకే వస్తుంది, నాకెందుకంటే అలా అనకూడదు. అందువల్ల అందరూ ప్రార్థన చేసేటప్పుడు, సత్సంగం చేసేటప్పుడు అది కావాల్సింది, అది పెరగాలి, దాని బలం, తరంగాలు. స్వామిజీ వారు చెప్పారు, ఒకసారి నువ్వు భజన చేస్తే అది అట్లా పోదు, అట్లా తరంగాలుగా తిరుగుతూ ఉంటుంది. అక్కడే ఆ శక్తి ఉంటుంది. భజన జరిగే ఉంటుంది. ప్రేయహాలకి రండి, భజనంతా అయిన తర్వాత అందరూ వెళ్ళిపోతారు కదా, రాత్రి రండి. బాగా భజన చేశారు, మీరు విన్నారు, శబ్దం వస్తోంది, అది రండి లోపలికి రండి. అందరూ వెళ్ళిపోయారు, క్లీనింగ్ అంతా అయిపోయింది. అప్పుడు ఊరికే వచ్చి అట్లా నిశ్శబ్దంగా కూర్చోండి. మీరు ఆ రోజు ఇష్టంగా పాడిన భజన మీకు అక్కడ వినిపించకపోతే నాకు చెప్పండి. మీకు వినపడకపోతే, ఎవరు లేరు, ఎవరు పాడట్లా, అంతా టీవీ బంద్, స్పీకర్ బంద్, లైట్లు బంద్, అంతా బంద్. లోపలికి వచ్చి కూర్చోండి, మీకు వినిపిస్తుంది అది. ఆ శక్తి, ఆ శబ్దానికి ఆ శక్తి ఉంది. అదే శబ్ద బ్రహ్మ. అలా మనం ఆ నామాన్ని ఉచ్చరించినప్పుడు భక్తిగా తిరుగుతుంది అది. మనస్సు కన్నా బలమైంది ఏది ఉందండి? మనస్సు పెట్టి పాడినప్పుడు, మనస్సు పెట్టి ప్రార్థన చేసినప్పుడు అది ఫలించకుండా ఉంటుందా? ఉడతలాగా ఆ నమ్మకం, ఉడతలాంటి నమ్మకం. ఆ నమ్మకాన్ని చూసి భగవంతుడు ఓం రాశాడు దాని మీద, అవునా కాదు?